N today న్యూస్కి స్వాగతం. ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గం చాట్రాయి మండలం పర్వతాపురం గ్రామంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు పూర్తయిన సందర్భంగా కూటమి నాయకులు కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. సందర్భంగా మాట్లాడుతూ చాట్రాయి మండలంలో చిన్న గ్రామమైన పర్వతాపురం గ్రామానికి మంత్రి కొలుసు పార్థసారథి ప్రత్యేకమైన దృష్టి పెట్టి డ్రైనేజీల కోసం 20 లక్షల రూపాయల గ్రాంటు మంజూరు చేశారని, అందుకు మా గ్రామ ప్రజలు ఎప్పటికీ ఆయనకు రుణపడి ఉంటామని, మంత్రి సారథి సారథ్యంలో అభివృద్ధి బాటలోకి ముందుకు దూసుకుపోతామని సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ టీడీపీ పార్టీ అధ్యక్షులు బొర్రా నాగేశ్వరరావు, టీడీపీ మాజీ అధ్యక్షులు భూపతుల చెన్నారావు, మండల ఎస్సీ సెల్ అధ్యక్షులు కె ప్రభాకర్, చీపు మల్లేశ్వరరావు, మల్లికార్జునరావు, ఉయ్యాల దిలీప్, మిద్దె మురళి, మిద్దె సాంబశివరావు, బీజేపీ నాయకులు మేకపోతుల వెంకటేశ్వరరావు, బి నాగరాజు, జనసేన నాయకులు విష్ణు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసినటువంటి కార్యకర్తలకు, అభిమానులకు అందరికి కూడా మా పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు మేము కార్యకర్తలు అందరం ఇక్కడ సమావేశమయ్యి కేక్ కటింగ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు 100 రోజులు ఎన్డీఏ కూటమి ఏర్పడి 100 రోజులు అయిన సందర్భంగా మేమందరం కూడా ఇక్కడ కేక్ కట్ చేసుకోవడం జరుగుతుంది. అట్లాగే ఈ ఎన్డీఏ కూటమిలో 100 రోజులు చాలా ఎన్నో పథకాలను కూడా ఆవిష్కరించడం జరిగింది. మొట్టమొదటగా గవర్నమెంట్ రాగానే పింఛను కూడా పెంచడం జరిగింది 1000 రూపాయలు. అట్లాగే మనకి అన్నా క్యాంటీన్లు కూడా ఓపెన్ చేయడం జరిగింది. అట్లాగే రేపు దీపావళికి కూడా 3 గ్యాస్ సిలిండర్ కూడా ఇవ్వటం జరుగుతుంది. అట్లాగే మాకు ఎంతో పాత్రమైన మినిస్టర్ గారికి ముందుగా నమస్కారాలు తెలుపుకుంటున్నాం, కొలుసు పార్థసారథి గారికి. ఎందుకంటే మా ఊరు చిన్న గ్రామం అయినా కూడా ఎంతో అభివృద్ధి కావాలని కాంక్షిస్తూ మా ఊరు వచ్చినప్పుడు కూడా కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఎన్టీఆర్ గృహ నిర్మాణంలో రూపా బిల్లు పడి ఆగిపోవడం జరిగింది. తర్వాత మన గవర్నమెంట్ వెళ్ళిపోయాక మళ్ళీ వైఎస్ఆర్ గవర్నమెంట్లో కూడా ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఈ కాలనీ బిల్లు వదలలేదు. ఇప్పుడు దాన్ని కూడా తీర్మానం చేసి బిల్లు శాంక్షన్ చేపించడం జరుగుతుంది. అట్లాగే మా గ్రామానికి సీసీ రోడ్లన్నీ కంప్లీట్ అయినాయి. సార్ చెప్తే 20 లక్షలు గ్రాంట్ ఇచ్చి సీసీ డ్రైన్స్ కూడా ఇచ్చారు. మా గ్రామాన్ని ఎంతో అభివృద్ధి పరుస్తున్న కొలుసు పార్థసారథి గారికి మా ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
చాట్రాయి మండలం పర్వతాపురం గ్రామంలో ఎన్డీఏ కూటమి 100 రోజులు దిగ్విజయంగా పరిపాలన సాగించి మంచి ప్రభుత్వంగా గుర్తింపు పొంది మంచి కార్యక్రమాలు చేస్తూ ఈ 100 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, మంత్రి సారథి గారికి కృతజ్ఞతలు తెలుపుతూ ఈ కేక్ కట్ చేసి మా యొక్క శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. చాట్రాయి మండలంలోని ఎన్నడూ లేని విధంగా గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో 5 సంవత్సరాల సమయంలో దాదాపు 20 లక్షల రూపాయలు ఇప్పుడు మాకు కేటాయించడం జరిగింది. వైఎస్ఆర్ గవర్నమెంట్లో 5 సంవత్సరాలలో కేటాయించినటువంటి నిధులను మంత్రి సారథి గారు ప్రత్యేక దృష్టి మా గ్రామం మీద పెట్టి 20 లక్షల నిధులు మంజూరు చేసినందుకు ప్రత్యేకంగా సారథి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే 3 గ్రామాల అనే నాయకుడు ఇప్పటి వరకు కూడా అతను ప్రత్యేకంగా మా గ్రామానికి ఏమీ చేసింది లేదు. సారథి గారు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నారు. ఇలాగే మా యొక్క గ్రామాన్ని ప్రగతి పదంలో నడిపించాలని సారథి గారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పర్వతపురం గ్రామంలో ప్రభుత్వం మన మంచి ప్రభుత్వం 100 రోజులు పూర్తి చేసుకున్నందుకు కేక్ కట్ చేసి ఇక్కడ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఇక్కడ ఆనందంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నామండి. 100 రోజుల కార్యక్రమంలో ఫస్ట్ మనం చేసిన మన ప్రభుత్వం రాగానే చెత్త పన్నును రద్దు చేసిందండి. గత ప్రభుత్వం చెత్త పన్ను వేసిందండి. దాన్ని రావటం రావటం మన ప్రభుత్వం చెత్త పన్నును రద్దు చేసింది. తర్వాత ఆ ప్రతిష్టాత్మకమైన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను కూడా రద్దు చేసి రెండో సంతకం, ఫస్ట్ సంతకం దాని మీద పెడితే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ ప్రకారం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేశారండి. మూడో విషయం వచ్చేసి మెగా డిఎస్సి అండి. వచ్చిన గవర్నమెంట్ ఫస్ట్ 100 రోజుల్లోనే మెగా డిఎస్సి చేయాలని సంకల్పంతో డిసెంబర్ కల్లా పూర్తి చేయాలని నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో చేపట్టి డిఎస్సి కార్యక్రమం కూడా చేపట్టారండి. ఇంకా నాలుగోది వచ్చేసండి, మాది చిన్న గ్రామం పర్వతపురం గ్రామం అయినప్పటికీ కూడా మంత్రి శారద గారు ప్రత్యేక చొరవ చూపించి మాకు వచ్చిన ఫస్ట్ 100 రోజుల్లోని సీసీ డ్రైన్ల ద్వారా 20 లక్షల రూపాయల పర్వతపురంగా మంజూరు చేసి మా గ్రామం అభివృద్ధి బాటలో పర్యటించాలని చెప్పి ఆయన కోరుకున్నట్లుగానే ముందుకు 20 లక్షలు శాంక్షన్ చేశారని మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ ప్రభుత్వం ద్వారా వచ్చే గ్యాస్ బండ్లు కానీ, రైతు నిధులు కానీ ఏదైనా సరే 100% చంద్రబాబు నాయుడు గారు చేస్తారని నమ్మకం మాకుందండి. మేము ఇక్కడ ప్రతి ఒక్కరిని కలుపుకుంటూ పోతూ, ప్రతి చిన్న కార్యకర్తను కూడా కలుపుకుంటూ పోతూ ప్రతి ఒక్కరికి న్యాయం చేసి అందరినీ కూడా మేము ఆ అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తామని కోరుకుంటూ చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోదీ గారికి మరొకసారి మేము మా అందరి తరఫున ఒక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ ప్రభుత్వం ఇలాగే 20-30 సంవత్సరాలు కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గం చాట్రాయి మండలం పర్వతాపురం గ్రామంలో ఈరోజు తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చి 100 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ కార్యక్రమం కేక్ కట్ చేయడం జరుగుతున్నది. మా మంత్రి గారైన కొలుసు పార్థసారథి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మా చిన్న గ్రామమైన మా గ్రామానికి ఆయన చాలా కృషి చేశారు. వారికి ధన్యవాదములు తెలుపుకుంటున్నాను.
పర్వతాపురం గ్రామ ప్రజలందరికీ కూడా జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి కలిసి 100 రోజులు పూర్తి చేసుకున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా గ్రామ ప్రజలందరికీ కూడా ఒకటే తెలియజేస్తున్నాను, మన టీడీపీ నాయకులందరూ కూడా ఎప్పటి నుంచో ఒకటే చెప్తున్నారు, మనకి ఏ కార్యక్రమం వచ్చినా కూడా అది జెన్యూన్ అయితే కంపల్సరీగా చేసి పెడతానని చెప్పి మన నాయకులు ఎప్పుడు హామీ ఇచ్చారు. అదేవిధంగా మన జనసేన, బీజేపీ నాయకులు కూడా, బీజేపీ నాయకులు మేకపోతు వెంకటేశ్వరరావు గారు కూడా మనకి ఏ కార్యక్రమం వచ్చినా కూడా మన పర్వతాపురం గ్రామంలో మేము ఉన్నామని చెప్పి వెన్నుదన్నుగా ఎప్పుడు ఉంటున్నారు. మన అదేవిధంగా మన గ్రామ పార్టీ టీడీపీ పార్టీ అధ్యక్షులు నాగేశ్వరరావు గారు కూడా ఎప్పుడూ చెప్పేది ఒకటే, మన పర్వతాపురం గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాం, మనకు అభివృద్ధి చేసుకునే అవకాశం వచ్చింది కాబట్టి ఈ 5 సంవత్సరాలు పర్వతాపురం గ్రామాన్ని ఏదో ఎప్పుడూ లేనటువంటి విధంగా అభివృద్ధి చేసుకుందామని చెప్పేసి ప్రతి ఒక్కరూ చెప్తున్నారు. మన పర్వతాపురం గ్రామ ప్రజలందరూ కూడా దాన్ని సద్వినియోగం చేసుకొని ముందుకు సాగాలని కోరుకుంటూ.